అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారికి శని ప్రభావం వదలబోతోంది. ఇక లక్ష్మీ యోగం కలగబోతోంది. మీరు ఎలాంటి అభివృద్ధి చెందుతారన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వరకు చూడండి. భార్యాభర్తల గొడవలు, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయినా, సంతానం కలక బాధపడుతున్నా, వివాహం జరగక ఇబ్బందులు పడుతున్నా, ఉద్యోగం వ్యాపారం సరిగ్గా కలిసి రాకపోయినా, ఎటువంటి మానసిక సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ, చేతబడి నివారణ చేయబడును. ఈ అఘోరా గురూజీకి ఫోన్ చేయండి. కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతోంది. గత కాలంగా చూసుకుంటే వీరు చాలా ఇబ్బందులు పడుతూ అప్పుల పాలు అయిపోయి మానసికంగా ఇబ్బంది పడుతూ సంపాదించేది రూపాయి అయితే ఖర్చు 2 రూపాయలు అయిపోయి అందరి దగ్గర మర్యాద గౌరవాన్ని కోల్పోయి ఇబ్బంది పడుతూ ఈ రాశి వారు జీవితాన్ని నెట్టుకొస్తూ ఉన్నారు. అయితే ఈ రాశి వారికి ఇప్పుడు వారి పట్టిన శని వదిలి వీరికి మహాభాగ్యాన్ని కలిగించబోతోంది. కాబట్టి వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. వీరికి వ్యాపార రంగాల్లో విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఉద్యోగాలు లేనటువంటి వారికి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కొత్తగా వ్యాపారం పెట్టాలనుకున్న కుంభరాశి ఆడవాళ్ళు కానీ మగవారు కానీ మంచి అభివృద్ధి చెందుతారు. కొద్ది కాలంలోనే వారు పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. విదేశాలకు ఉద్యోగరీత్యా వెళ్ళాలనుకునే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి వీసాలు వచ్చి విదేశాలు వెళ్తారు. ఇండియాలోనే సాఫ్ట్వేర్ రంగాల్లో పనిచేసేటువంటి వారు కూడా మంచి పేరు సంపాదించుకొని ప్రాంతం మారి వారి యొక్క శాలరీ కూడా మారేటువంటి అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ రాక బాధపడుతూ ఇబ్బంది పడేటువంటి వారికి కూడా ప్రమోషన్స్ వస్తాయి. ఈ రాశి వారికి ప్రతి పనిలో కూడా బాగా కలిసి వస్తుంది. చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి, మోటార్ ఫీల్డ్లో చేసుకునే వారికి చాలా బాగా కలిసి వస్తుంది. మోటార్ ఫీల్డ్లో చేసుకునేటువంటి వారికి నూతన వాహనం కొనేటువంటి యోగం కనబడుతుంది. వారు వృత్తిరీత్యా వాహనాన్ని కొంటారు. అలాగే వీరు బంగారం కొనుగోలు చేస్తారు. స్థలాలు, భూములు ఖచ్చితంగా కొంటారు. ఫ్లాట్లు కొంటారు. అలాగే వీరు ఇల్లు కడుతూ మధ్యలో ఆగిపోయినవి కూడా మళ్ళీ పునర్ప్రారంభిస్తారు. అలాగా అనేకమైన ఆర్థికమైనటువంటి లాభాలు వీరి జీవితంలో జరుగుతాయి. భార్యాభర్తల గొడవలు, సమస్యలు తీరుతాయి. ప్రేమించి విడిపోయినటువంటి వారు కూడా మళ్ళీ కలుసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేక బాధపడుతూ ఇబ్బంది పడేటువంటి వారు కూడా సంతాన యోగం కలిగేటువంటి అవకాశాలు చాలా బాగా కనబడుతున్నాయి. అలాగే పెళ్లి కాక ఇబ్బంది పడేటువంటి వారు కూడా వివాహాలు జరుగుతాయి. ఉద్యోగ అవకాశాలు, ప్రతి పని బాగా జరుగుతుంది. వీరికి పట్టిన శని పోయి లక్ష్మీ యోగం కలిగి అద్భుతంగా వీరి జీవితం మారుతుంది.